దగ్గరుండి చేయించుకుంటే అది ఏ పనైనా కూడా త్వరగా అవ్వద్దండి. ఏదైనా ఎంత పెద్ద పనైనా కూడా దగ్గరుండి చేయించుకోవాలి. ముందు రోజైతే వెళ్ళి మిక్సీ జార్ పనిచేయడం లేదని చెప్పి ఇచ్చొచ్చాను. మార్నింగ్ 10:30కి రండి ఇచ్చేస్తామన్నారు. నేను ఈవినింగ్ 5:30కి వెళ్ళినా కూడా అసలు చేయలేదు. ఇంకా దగ్గరుండి చేయించుకొని వచ్చాను. ఇంకా అత్తమ్మ కొత్త మిక్సీ జార్ కూడా కావాలన్నారు, చిన్నది పాడైపోయిందంట. సో అది కూడా తీసుకొచ్చాను. అయితే చెక్ చేస్తున్నాను ఏమైనా డ్యామేజ్ ఉందా అని చెప్పి. సో ఈవినింగ్ అయితే అలా షాపింగ్కి వెళ్ళాము. ఈ వీడియో అయితే ఎండ్ వరకు చూసేయండి ఏం షాపింగ్ చేశాము. చూడండి, గోల్డ్ షాప్స్ అన్నీ ఎట్లా మెరిసిపోతున్నాయి దగదగ డైమండ్స్ లాగా లైటింగ్తో. అండ్ గోల్డ్ రేట్ కూడా అలానే మెరిసిపోతుంది, రోజు రోజుకి పెరుగుతుంది కానీ తగ్గడం లేదు. అండ్ సిల్వర్ కూడా సేమ్ గోల్డ్కి తగ్గడం లేదు రేట్ కూడా. అండ్ మేమైతే సిల్వర్ షాపింగ్కి వచ్చేసాము. ఇక్కడ ఆర్నమెంట్స్ కూడా చూడండి, గోల్డ్కి ఏమాత్రం తగ్గడం లేదు, చాలా బాగున్నాయి. ఇక్కడ అన్నీ అవైలబుల్లో ఉంటాయండి. మీకు ఏ వస్తువు కావాలో ప్రతి ఒక్క వస్తువు అవైలబుల్లో ఉంటుంది. వీడియో నచ్చినట్టయితే.